హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back JVV properties. Friends, ఈరోజు మన ఐఎల్టీడీ ఫ్లైఓవర్ కిందన శంభు నగర్ ఉంది కదండి. మన శంభు నగర్లో 1 BHK south facing house సేల్కి వచ్చిందండి. ఇది 75 గజాలు కన్స్ట్రక్షన్ చేసిన సౌత్ ఫేసింగ్ హౌస్ 1 BHK. ఈ హౌస్ కొలతలు వచ్చి 15 × 45 అండి. ఇప్పుడు మీరు చూస్తున్న హౌసేనండి మనకు సేల్కి వచ్చింది. ఈ రూమ్స్ అన్నీ స్ట్రైట్గా ఉంటుంది. ఫస్ట్ హాలు, తర్వాత బెడ్రూమ్, తర్వాత కిచెను, మనకి వాష్ ఏరియా అలా వస్తుంది. ఇది ఒక చిన్న ఫ్యామిలీకి అయితే చాలా బాగా సరిపోద్ది. ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫేసింగ్ వచ్చి సౌత్ ఫేసింగ్ అండి. ఈ హౌస్ కొలతలు వచ్చి 15 × 45 చూడొచ్చు. ఇది ఎంట్రన్స్. ఈ స్టెప్స్ వచ్చి డాబా పైకి వెళ్ళడానికి. ఈ హౌస్ కన్స్ట్రక్షన్ అయ్యి 10 ఇయర్స్ అవుతుంది. ఇటుపక్క ఒక 3 అడుగులు సందు ఇచ్చారు. అలాగే చుట్టుపక్కల ఏరియా కూడా చాలా ప్లెజెంట్గా కూడా ఉంది, సైలెంట్గా, మనకి ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా. ఇప్పుడు మనం చూడబోయేది హాల్ అండి. హాల్లో మనకి టీవీ యూనిట్ ఉంటుంది కబోర్డ్స్తోని. మనం ఈ హౌస్కి వచ్చి ఓన్లీ పెయింటింగ్స్ వేసుకుంటే సరిపోద్దండి. ఇంకా మిగతా ఎటువంటి పెట్టుబడి పెట్టవసరం లేదు. ఈ హౌస్కి వచ్చి ఓన్లీ పెయింటింగ్స్ వేసుకుంటే సరిపోద్ది. అలాగే బ్యాంక్ లోన్ కూడా అవైలబిలిటీ ఉంది. చూడొచ్చు పైన సీలింగ్స్ అంతనా. ఫ్రెండ్స్, మీరు ఇలాంటి మంచి మంచి అవకాశాలు వచ్చినప్పుడు మాత్రం అసలు మిస్ చేసుకోవద్దు. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే నా నెంబర్కి కాల్ చేసేయండి. ఫ్రెండ్స్, ఇంకెవరైనా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మన రాజమండ్రి శంభు నగర్లో 1 BHK south facing house గురించి చూసే వాళ్ళకి ఈ వీడియో బాగా యూజ్ అవుతుంది. అలాగే ఇప్పుడు మనం చూడబోయేది బెడ్రూమ్ అండి. మనకి రూమ్స్ అన్నీ స్ట్రైట్గా ఉంటాయి అని చెప్పాను కదండి. మనకి హాల్ తర్వాత బెడ్రూమ్లో మనకి రెండు వైపులా కూడా కబోర్డ్స్ అన్ని చేసి ఉంటుంది. చూడొచ్చు మీరు పైన సీలింగ్స్ అంతనా. మనకి రెండు వైపులు కూడా కబోర్డ్స్ అన్ని చేసి ఉంటాయండి. చూడొచ్చు మనకి లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ కూడా కబోర్డ్స్ అన్ని చేసి ఉంటుంది.
ఇప్పుడు మనం చూడబోయేది కిచెన్ ఏరియా. కిచెన్ ఏరియాలో కూడా కబోర్డ్స్ అన్ని చేసి ఉంటుంది. అలాగే చిన్న దేవుడి మందిరం కూడా ఇచ్చారు, అది కూడా చూపిస్తాను మీకు. ఇదంతా కిచెన్ ఏరియా అండి. చూడొచ్చు కబోర్డ్స్ అంతా. ఇప్పుడు మనం చూస్తుంది వచ్చి దేవుడి మందిరం ఇచ్చారు ఇటు సైడు, చూడొచ్చు మీరు. మనకు వెంటిలేషన్ కూడా బాగానే ఉంది. చుట్టుపక్కల వాతావరణం కూడా చాలా ప్లెజెంట్గా సైలెంట్గా ఉంది ఏరియా అంతా. మనకి ఎటువంటి డిస్టర్బెన్స్ కానీ ఏమి ఉండదు. మనకి కిచెన్ ఏరియా తర్వాత వాష్ ఏరియా వస్తుంది అండ్ వాష్రూమ్ కూడా అక్కడనే ఉంది. ఇప్పుడు మనం చూడబోయేది వాష్ ఏరియా అండ్ వాష్రూము. ఇప్పుడు మీరు చూస్తున్న డోర్ వచ్చి వాష్రూమ్ అండి. పైన కూడా కబోర్డ్స్ స్టోరేజ్ ఏమైనా చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మళ్ళీ చెప్తున్నా, ఒకసారి వినేయండి. మన రాజమండ్రి శంభు నగర్లో 75 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన 1 BHK south facing house సేల్కి వచ్చింది. ఈ హౌస్ యొక్క కొలతలు వచ్చి 15 × 45 అండి. ఈ హౌస్కి వచ్చి బ్యాంక్ లోన్ కూడా అవైలబిలిటీ ఉంది. అలాగే ఈ హౌస్ యొక్క రేట్ వచ్చి 39 ల్యాక్స్ చెప్తున్నారండి. 39 లక్షలు చెప్తున్నారు. రేటు మాట్లాడుకోవచ్చు, తగ్గిస్తారు. అలాగే శంభు నగర్లో 1 BHK house గురించి చూసే వాళ్ళకి ఈ హౌస్ చాలా మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. ఇలాంటి అవకాశాన్ని మాత్రం అసలు మిస్ చేసుకోవద్దు.
మనకి స్టెప్స్ కింద కూడా చిన్నగా స్టోరేజ్ చేసుకోవడానికి కూడా స్పేస్ ఉంది. చూశారు కదా, ఐరన్ గ్రిల్స్తో ఉంది గేట్స్. ఇక్కడ ఏమైనా స్టోరేజ్ ఏమైనా చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు మన డాబా పైకి వెళ్ళి కూడా చూసేద్దాం. ఫ్రెండ్స్, మీ ప్రాపర్టీస్ అమ్మాలన్నా కొనాలన్నా నా నంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. నేను ఫ్రీగా ప్రమోట్ చేస్తాను. అలాగే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Thanks for watching.